బుడ్డది వచ్చేసింది వీటితో ఆడుకోవడానికి. ఏమే? ఏయ్. తగ్గేదే లేదు, తగ్గేదే లేదు. పిల్లలు చూడండి ఎంత ముద్దుగా తన దగ్గరికి పోయినాయో. ఓయ్ ఓయ్, ఏంది లైన్ ఎత్తానవా? ఆ? చూడండి దాని చుట్టూ ఎట్ట తిరిగినాయో చూడండి. భీమగాన్ని ఒకటి పెట్టిండు వీడు. మా బన్నిగాడు ఈగల్ని పడతాండు, ఈగల్ని. ఎవరో దొరకలేదు అరా బన్నీ బాబు? ఆ? దొరకలే. పాపం మా బన్నిగానికి పురుగు దొరకలేదు, పారిపోయింది. రాత్రి వస్తే లేనా లైట్ వేస్తా, లైట్కి అన్నీ వస్తాయి, ఆడుకుందరులే. రాత్రిపూట లైట్ వేసేసరికి బొచ్చడు పురుగులు వస్తాయి. ఇక ఆ పురుగులను పట్టుకొని ఆడుకుంటాయి కదా, మామూలుగా ఆడుకోవు ఇవి. అమ్మ వీడు ఏం పని చేసి వచ్చిండమ్మా? వీడు ఏం పని చేసి వచ్చిండు అయితే? నీతోనే కూర్చొని తీసిండా? బా ఎంత కష్టపడ్డాడో, మస్తు పడుకున్నాడు. రే భైరవా, మంచిగా పడుకున్నాడు అయితే. రే ఏం తింటున్నావురా? యాపకాయలు తినుడు ఎక్కడిదిరా నువ్వు? ఓయ్ ఏ మిర్బాబు, ఓ, వీడు వచ్చిండు పక్కన. ఏ, ఇప్పుడు నిన్నేం పిలవలేదురా నేను. కొట్టిండా? అరే వాడు కొడతారా నిన్ను? అరే అది పిల్లిరా. అవుతుంది అవుతుంది, పెళ్ళి అవుతుందిరా భీముడు, నీ పెళ్ళి అవుతుంది. వాడు అసలే మిరాయి మధ్యలో అందగాడు. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ ఏం జరుగుతుంది అసలు ఇక్కడ అన్నట్టు చూస్తాడు వీడు. పడుతుందిరా రే, దెబ్బ పడుతుందిరా. చూసి చూసి ఒక్కటి పెడతారు చూడండి. రే ఏం చేస్తున్నావు రా మీరు? అందగాడు చూడండి మధ్యలో ఎట్లా కూర్చున్నాడు. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఏం కథ? అందుకోరా, ఏం కాదు. ఇప్పుడు మ్యాక్స్ గాడు వచ్చిండు. అందగాడు అయితే హైపర్ గాడు. పడ్డది దెబ్బ పడ్డది. నీకు అవసరం అనానా వాళ్ళ దగ్గర? దే భీముడు గాడు అందరినీ గెలుకుతాడు. మళ్ళీ మళ్ళీ అసలు ఏం చేద్దాం అనుకుంటా అండి భీముడు? మిర్రుగాడు చూసిల్లా ఒక్కసారి ఇట్లా తిరగక ఎట్లా భయపడ్డాడో భీముడు. ఏదో పరిశోధించుకుంటూ పోతాడు మిర్రు, వెనకాల వీడు పోతాడు. ఇక ఆపండి.
పడ్డదిరా రే, పడుతుందిరా అది. అందుకోరా మీరు గట్టిగా ఒక రెండు అందుకుంటే మళ్ళీ నీ జోలికి రావద్దు ఇటు భీముడు గాడు. అరే అట్లా పోతాడు వీడిని వెనకనే. ఇలా వీనికి ఏమైనా తన్నులు తినా ఉందా ఏంది వాని చేతులా? అలా తన్నులు తినా ఉందా అన్నానా నీకు భీముడు? ఏదో జరగబోతుంది చూడండి. ఇక తగ్గిండు తగ్గిండు బాబు. ఇక చూడండి మా నాన్న, ఇక చూడండి పక్కలు ఎట్లా పడినాయి చూడండి ఇవి. 1 2 3 4 5. ఏబ్రా గోల్డ్? గోల్డ్ కాదు వీడు మున్నా. ఏంది అందగత్తే ఏం చేస్తున్నావమ్మా? ఓకే ఓకే, నిన్నేమంటలే నిన్నేమంటలే నిన్నేమంటలే. అరే గౌరీ గౌరీ, ఏంది? ఇగోండి అందగాడు వస్తాను కింద నుంచి. అందగత్తె చూడండి ఎంత క్యూట్గా ఉందో అందగత్తె. ఆగండి. అరే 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 అరే, వాడు దొరుకుతాడు వీళ్ళకు? వాడు దొరికే క్యారెక్టరే కాదు అసలు వాడు. చూడండి మన కర్రోడు ఆడ పన్నాడు. ఇవన్నీ ఈడ పన్నాయి మంచిగా. పక్క మంచిగా వేసుకోవచ్చు కదా మీరు. ఇట్లా ఈ చెత్త చెత్త వేసుకున్నారు ఎందుకు? పక్క మంచిగా వేసుకోవచ్చు కన్నా. వాడు మన గోల్డ్ గాడు చూడండి ఎట్లా పన్నాడు. ఏంది చెప్పు, ఏంది చెప్పు, ఏంది చెప్పు? మటన్ తీసుకున్నావు ఏంది చెప్పు? మ్యావ్ మ్యావ్ అంటాడు, మ్యావ్ మ్యావ్ మ్యావ్. కండ్ల కూసులు వచ్చినాయి తీసుకోవాలి తెలియదా? తెలియదా? ఇది చూడు ఎంత నీట్గా ఉందో అందగత్తే. మావ్ ఏయ్ మావను ఒకసారి. అది నువ్వు మాను. ఓయ్ మ్యావ్. అబ్బో ఏమొచ్చింది ఏంది చెప్పు ఇప్పుడు? నీ లొల్లి ఏంది? నా కాలు నా కాలు నా కాలు నా కాలు జరుగు. అందుకే మిమ్మల్ని గెలకట్లేను నేను. ఇప్పుడు ఎవరిని మందలిద్దాం మనం? గీడు చూడండి, వీడు చేసే పని చూడండి ఇక. ఓయ్ ఆగు. అబ్బా ఏమ్రా కరోడా బ్లాక్ ప్యాంథర్. అబ్బో ఓకే ఓకే ఓకే. గోల్డ్ గాడు వచ్చిండు. గోల్డ్ గోల్డ్ మేమను మేమను. వీడు అంటలేడు మేము అని. వాడొస్తాను చూడండి. వాడు గోల్డ్ గాడు వీడు ఇద్దరు. జోయ్ గౌరమ్మ చూడండి ఎట్లా చూస్తాను. మన పెద్ద అర్ధనారిని మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు తీసుకెళ్ళిళ్ళు. ఇక వాళ్ళు ఏడుస్తారని వాళ్ళకే ఇచ్చేసిన, ఎందుకంటే ఎట్లాగో చిన్న అర్ధనారి ఉంది కదా అని ఇచ్చిన వాళ్ళకు.
బా, చూడండి ఎంత ముద్దు కూర్చున్నారో వీళ్ళు మంచాల. గీడ చూడండి, గీడ మంచ. అరే గీడు కింద పన్నాడు. అరే నీ కింద ఏం అవసరం రా, పైన పండుకోడా. గీళ్ళు చూడండి. ఓ వామ్మో, వీడి సూపులు చూడండి ఎట్లున్నాయో. ఆ? ఏమ్రా ప్యాంథర్? ఇక చూడండి మన భైరవగాడు చూడండి, బాగా కష్టం చేసి వచ్చిండట మా అమ్మతోటి. మా అమ్మ మిరపకాయలు తీస్తా అంటే వీడు కూడా తీసిండట మిరపకాయలు. ముక్కకంతా నక్కుకొని వచ్చిండు. ఏంద్రా ఓయ్, తెల్లందాక ఎగురుతాడట కంప్లైంట్ మా అమ్మ. బా, ఏమన్నా చూస్తివారా కొడక, మస్తు చూస్తిర్రా మీరు. ఎందుకురా ఇప్పుడు నన్ను డిస్టర్బ్ చేస్తానవు ఈ రేంజ్లో? నన్ను పడుకోనీరా, రాత్రి అంతా ఎగరాలే. అమ్మ, వీడు రాత్రి అంతా ఎగురుతాడా? అయితేగా తెల్లందాక ఎగురుతాడా? ఈ బోలు కడిగి వీళ్ళతోని, వీళ్ళందరితో బోలు కడిగి. అరే, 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 అరే. ఏ గీడు చూడండి, గీడి రాజసం చూడండి అసలు. ఈడనే కూర్చుందాం. ఏమ్రా, ఏంద్రా నీ రాజసం? ఆ? మా అయ్యకు దోస్తువారా నువ్వు? మా నాన్నకు దోస్తు వీడు. మా నాన్నకు దోస్తు వాడు. అదే అండి, నాన్న ఆడిస్తాను. ఇప్పుడు ఆడే మూడ్ లేదు నాన్న వాడికి. ఆ? అబ్బో, <laughs> వీళ్ళు కొట్టిండు మ్యాక్స్ గారు. ఆ? అగో, అక్కడ చూస్తానైనా నువ్వు. వచ్చినాయి, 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 అన్నీ వచ్చినాయి. అది దాని బాలట చూడండి, వాడు చెయ్యి పెట్టిండు చూడు నాన్న, ఇది నా బాల్ రా బాయ్, మీకు ఇయ్యను అని. ఓయ్, ఇచ్చేయి. అగో, ఆ? ఇది నా బాలు, మీకు ఎవ్వలకి ఇయ్యను అన్నట్టుంది పరిస్థితి. ఆ? సోనమ్మ, మ్యాక్స్ గాడు అందరు చూస్తారు నిన్నే. అబ్బా, వచ్చిన రెండు రోజులు కొద్దిగా కొత్త కొత్త చేసినాయట, ఇప్పుడు ఆడుకుంటానయట మంచిగా. గాలు చూడండి ఎట్లా పన్నారు ఆడ. ఈ మంచం అటైపోతుంది నాన్న. ఎట్లా కొత్త మంచాలనే పంటాలుగా మీరు, ఆ పాత మంచం అటైతే అయిపోయేదిగా. అవి పంటాయి ఇక్కడనే. ఈయన్నే పంటాయట అన్నీ. కింద పడ్డది, కింద పడ్డది. దా, ఇగో. దీన్ని ఆగం చేసినాయిగా మొత్తానికి. ఇంగో. ఇంకా చూడండి, ఇట్లా పన్నాయి పిల్లలన్నీ. ఎవరా గోల్డ్ సగంలో పన్నావేంద్రు? గీని పడుకున్నాడు చూడండి. అస్సలు.
అమ్మో. ఓకే, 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 పడుకో, పడుకో. అందగత్తే. ఇప్పుడు చూడండి, పిలిస్తే ఎట్లా వస్తాయి. మిర్రు, మిర్రు, రండి, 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 రండి. అందగా దారా. వాడి అందగానికి పేరు కన్నయ్య అని పెట్టేసిన. అరే కన్నా, ఇప్పుడు కన్నా అని పిలిస్తే ఎందుకు వస్తాడు? పేరు అలవాటు కావాలి వానికి. రేయ్ కన్నా, రావా? దా, దా, దా. ఓ, బయట ఉంటే తొందరగా ఉరికొస్తాడు. ఏమైందిరా? ఇప్పుడు చూడండి వస్తాడు, ఎట్లా వస్తాడు. దరా. అమ్మా, దొరసానులు రా బాయ్, దొరలు మీరు అందరూ. ఆహా. ఆట చూడండి ఎట్లా ఆడతాను. మా నాన్న చైన్ పట్టుకొని కొడతాను. ఎట్ట దొరకబడతాను చూడండి. గీడు వన్నాడు చూడండి ఈడ. గీలు చూడండి, ఈడ పండుకొని కింద ఏదో మంతనాలు జరుగుతున్నాయి అన్నట్టు చూస్తాళ్ళు. ఓయ్ అందగత్తే, ఓ అందగత్తే, అందగత్తే, ఏం పండుకునుడే అది? ఈ పండుకునుడు చూడండి, ఏం పండుకునుడు. పడుకున్నావా? Very good. ఇది మన సంత. నాన్న ఆడ కూర్చొని ఉంటే చూడండి ఎట్లా పడినాయో. ఆడ నాలుగు, ఈడ మూడు, అగోండి అక్కడ రెండు. ఇగోండి భీముడు ఈడ తిరుగుతాండు. వీళ్ళు ఇష్టం. అగోండి అక్కడ వాటరు అండ్ ఫుడ్. అక్కడ వాటర్ అండ్ ఫుడ్. ఫుడ్ తిన్నది, వాటర్ తాగుతాంది బబ్లు. అక్కడ ఉన్నది బబ్లు కాదు, గున్ని. ఇది బబ్లు అనుకుంటా. ఏయ్, ఉన్నావా? Okay, super, super. కూసో, కూసో, నిన్నేమంటలేను, కూసో. మంచిగా దానిమ్మ చెట్టు కాడ భలే కూసున్నావు. ఇక చూడండి, దాని కింద బొర్రుతానే ఆడ మ్యాట్ వేసినాం. బాల్ తీసుకున్నాడు, కొరుకుతాను. ఎరా బన్నీ బాబు, తోక కుశలమేనా నీది? ఆ? నీ తోక కుశలమేనా నాన్న? ఆ? నీ తోక కుశలమేనా? అయ్యా. ఎటు? ఈడ నేనున్నాక అది ఎందుకు పోతుంది? ఇది మన లొకేషన్. పైన పిల్లలకు కొద్ది కూడా ఎండ కొట్టకుండా మ్యాట్ వేసిండు నాన్న. ఇక్కడ చూడండి చెట్లు ఎంత ముద్దుగున్నాయో మనకి. ఇది మన చెట్లు. అగోండి వీడు ఇక్కడ కూర్చున్నాడు చూడండి, ఇట్లా కూర్చున్నాడు. ఇవి మన చెట్లు ఇవి. ఇంకా చూడండి ఎంత మంచిగా తయారు చేసిన ప్లేస్. ఇదిగోండి, ఇది మన ఇల్లు. మన ఇల్లు కూడా మొత్తం చెట్లే. అవతల నుంచి చూస్తే మనకి ఇల్లు అవుపడదు అసలు. ఇది మొత్తం పైన.
వస్తాం. మీరు మీరు దా. ఏం నాన్న, ఎవరిని పిలిచినా నువ్వే రావాలి రా బాయ్ ఫస్ట్. Okay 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 okay, గొడవద్దు, గొడవలు వద్దు నాన్న మనకు. పెట్టుకో, కొట్టు, ఎయ్యి రా, ఎయ్యి, ఒక్కటి పెట్టు. వీడు బాగా ఓవర్ యాక్షన్ చేస్తాడు, కొట్టు ఎయ్యి. భీముడు గారిని కొడతాడు కదా మిర్రుగాడు, పట్టుకొని చెయ్యి టప్పే టప్పే అని కొట్టుడే.